జనరంజక పాలనతో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన మహానాయకుడు స్వర్గీయ శ్రీపాదరావు అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద శనివారం స్వర్గీయ శ్రీపాదరావు వర్ధంతి కార్యక్రమాన్ని సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించారు. కార్పొరేషన్ ఏరియా అండ్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చెన్నూరు MLA Vivek Venkataswamy, Congress party MP అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, నాయకునిగా కాకుండా సేవకుడిగా ప్రజల హృదయాల్లో శ్రీపాదరావు సుస్థిర స్థానాన్ని పదిలపరుచుకున్నారని చెప్పారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని చాటి చెప్పేలా ఆదర్శవంతమైన జీవితాన్ని కొనసాగించి ఎందరికో మార్గదర్శకంగా నిలిచారని కొనియాడారు. తండ్రి ఆశయాల సాధన దిశగా తనయుడు శ్రీధర్ బాబు నిరంతరం ప్రజాసేవలో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు.
రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి యొక్క కార్యక్రమాన్ని చేస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారు అనుసరించినటువంటి ఈ ప్రాంత అభివృద్ధి విషయాలను మరి స్మరించుకుంటూ దాన్ని అనుసరించాలని ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉంటాం. మరి ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో రామగుండంలో ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికులు, వ్యాపార వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని పూర్తి విశ్వాసంతో మా యువ నాయకుడు వంశీ బాబును మరి అలా శ్రీపాదరావు గారి అభిమానులు కావచ్చు, శ్రీధర్ బాబు గారి అభిమానులు కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా వెంకటస్వామికి, దివంగత నేత వెంకటస్వామి గారి అభిమానులు అందరూ కలిసి ఇలా రాజ్ ఠాకూర్ని ఏ రకంగా అయితే ఆదరించి అభిమానించి పెద్ద ఎత్తున ఓట్లు వేస్తారో దానికి మించి ఓట్లేసి గెలిపించడం ఖచ్చితంగా మీ మీద, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అని ఈ ప్రాంత ప్రజలు అంటా ఉన్నారు. మీడియా మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించాలి. నిన్న మొన్నటి వరకు ఈ రోజు వరకు కూడా ఈ ప్రాంత కార్మికులను నిర్లక్ష్యం చేసి కార్మికుడిగా ఉండి కార్మికుడి యొక్క అండదండలతో మరి రాజకీయ నాయకుడై మంత్రి అయి ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా పట్టించుకోకుండా ఇవాళ మళ్ళీ ఎన్నికలు వస్తే పార్లమెంట్ పోటీ చేస్తున్నాం కదా అని చెప్పి ఇద్దరు గురు శిష్యులు, ఒకరు కమల్ హాసన్, ఒకరు జెమినీ గణేష్. జెమినీ గణేష్ అంటే మొత్తం అవార్డు వచ్చినట్టు ఆ జెమినీ గణేష్ అని ఈశ్వర్ అనే వ్యక్తి, మరి కమల్ హాసన్ ఇలా ఇక్కడ మొన్న ఈ ప్రాంత ప్రజలను మోసం చేసిన వ్యక్తి మరి ప్రజల ముందుకు వస్తా ఉంటే ఇలా కార్మిక వర్గం అంతా కూడా మొన్న తిరగబడ్డటువంటి వ్యవస్థను మీరు చూస్తారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. కార్మిక బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి. సింగరేణిని కాపాడినటువంటి గొప్ప వ్యక్తి మహానుభావుడు వెంకటస్వామి గారు అయితే దాన్ని సహకరిస్తూ ముందు సాగినటువంటి శ్రీపాదరావు గారు, ఈరోజు సహకరిస్తున్న శ్రీధర్ బాబు గారు, వివేక్ గారు. ఇలా ఎన్టీపీసీని ఆర్ఎస్ఎం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మరి దాంతోపాటు ఇక్కడ అనేక సంస్థలు తీసుకురావడం చేస్తున్న వ్యక్తి, మంచి తప్ప చెడు తెలియనటువంటి ఒక కుటుంబం కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో ఈసారి ప్రతి ఒక్క వర్గం, రైతులు, కార్మికులు, యువకులు, మహిళలు, ఒక్కరని కాకుండా వ్యాపార వర్గాల వారు అందరూ మమేకమై ఈసారి పూర్తి స్థాయిలో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
25వ వర్ధంతి ఈ సందర్భంగా మన రాజేష్, శ్రీనివాస్, మన కాంగ్రెస్ నాయకులందరూ కూడా మనం ఈ అన్నదానం కార్యక్రమం పెట్టుకోవాలి. శ్రీపాదరావు గారు ఏదైతే సేవలు చేసినారో స్పీకర్గా, ఎమ్మెల్యేగా ఇన్ని సంవత్సరాలు మంథని నియోజకవర్గం ఒక మంచి అభివృద్ధి చేసి ప్రత్యేకంగా గోదావరి ఖని ప్రజలతో ఎప్పుడు కూడా కలిసి మెలిసి ఏ సందర్భం కూడా ఏ సమస్య ఉన్నా కానీ వారు ఆ సమస్యను పరిష్కరించి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి శ్రీపాదరావు గారు ఎప్పుడు కూడా పనిచేసేవారు. ఈరోజు వారిని గుర్తించుకొని వారి ఆశయాలను మనమందరం కూడా కలిసి మనము నెరవేర్చాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు శ్రీధర్ బాబు గారు, శ్రీపాదరావు గారు ఈ ప్రాంతంలోనే అందరికీ సుపరిచితులయ్యి వాళ్ళందరి ప్రజలతో ఉండి ప్రజలతో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. ఈ రోజున వారిని గుర్తించుకొని శ్రీపాదరావు గారిని మనమందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి
శ్రీపాదరావు గారి 25వ వర్ధంతి నాడు ఈరోజు ఒక సర్పంచ్ స్థాయి నుంచి స్పీకర్ స్థాయి వరకు ఎదిగిన పెద్దలు కీర్తిశేషులు శ్రీపాదరావు గారు చేసిన అనేక పనులు గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిలాగా తీసుకొని ఎట్లయితే శ్రీధర్ బాబు గారు ఆయన ఆశీస్సులతోటి ఈ ప్రాంతం మొత్తానికి కార్మికులకు ప్రాంతం మొత్తానికి మంచి చేస్తున్నారో, ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు పెద్దలు కీర్తిశేషులు కాక వెంకటస్వామి గారు కూడా కార్మికులకు ఎంతో కృషి చేసినారు. అదేవిధంగా శ్రీపాదరావు గారు కూడా సహకరించి అనేక మంది కార్మికులకు వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడి మరి పనిచేసిన విషయం మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఈరోజు శ్రీపాదరావు గారి ఆశీస్సులతోటి పెద్దపల్లి ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి కోరుతూ,
అనంతరం శ్రీపాదరావు జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ పార్టీ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, మాజీ MLC Venkatrao, minimum wage board chairman Janak Prasad తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.